నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని 1 టౌన్ ఇన్స్పెక్టర్ K. Sriram మరియు వారి సిబ్బంది గత 10 రోజులుగా ఆదోని టౌన్లోని రణమండల కొండపై భాగంలో గల సముద్రపు కుంట ప్రాంతంలో, ఇస్వి గ్రామముకు వెళ్ళు దారిలో, తాయమ్మ బయలు ప్రాంతంలో, రణమండల కొండ వెనుక భాగంలో గల సింగరాజు మల్లకొండ ప్రాంతంలో ప్రతిదినము ఉదయం 5 గంటల నుంచి ఏకధాటిగా దాడులు నిర్వహించి అక్రమంగా నాటుసారాయి తయారు చేస్తున్న 9 మంది ముద్దాయిలను అరెస్టు చేసి వారి నుంచి 80 లీటర్ల నాటుసారాయిని స్వాధీనంలోనికి తీసుకోవడమే కాకుండా దాదాపు 30 ప్లాస్టిక్ మరియు ఇనుప డ్రమ్ములలో గల సుమారు 6000 లీటర్ల బెల్లపు ఊటను పారబోసి డ్రమ్ములను మరియు బట్టీలను ధ్వంసం చేసి కేసులు నమోదు చేయడమైనది. అరెస్టు కాబడిన ముద్దాయిలను రిమాండ్కు పంపడం జరుగుతుంది.
కావాలా? స్టార్ట్ అయిందే? బంద్ చేయి, బంద్ చేయి చెప్తా. ఏరా, స్పీడా? మీ కాళ్ళ మీద పడకుండా వేరు. మీ కాళ్ళ మీద పడకుండా వేరు.